అందం అనేది మనసుకు సంబంధించింది కానీ శరీరానికి సంబంధించింది కాదు అని తెలియజెప్పే నిజ జీవిత సంఘటన ఇది. వేశ్య అనే పేరు వినగానే చాలా మందిలో అసహ్యం, చెడు అభిప్రాయం మొదలవుతుంది. వేశ్యలపై ఉన్నంత దురభిప్రాయం వారి వద్దకు వెళ్లే వాళ్లపై చూపించరు మన సమాజంలో చాలా మంది ప్రజలు. ఎన్నో పరిశోధనలు, గణాంకాలు చెబుతున్న విషయం ఏంటంటే వేశ్య వృత్తిలో ఉన్న చాలా మంది మహిళలు, అమ్మాయిలు బలవంతాన భయపడి ఉన్నారే కానీ ఇష్టపడి కాదు అనే విషయాన్ని బయటపెట్టాయి. అలాంటి గణాంకాలన్నీ నిజమే అని రుజువు చేస్తూ దేశ రాజధాని న్యూఢిల్లీలో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఒక వ్యక్తి ఒక మహిళను మొదటి చూపులోనే ఇష్టపడ్డాడు. ఆ మహిళ వేశ్య అని తెలిసి కూడా తన ప్రేమను చంపుకోలేకపోయాడు. ప్రతిరోజు వేశ్యా గృహానికి వెళ్లి ఆ మహిళను కలిసేవాడు. ఆ మహిళ ఎందుకు వేశ్యా వృత్తిలో ఉందో తెలుసుకొని చెలించిపోయాడు. ఆ మహిళది నేపాల్ దేశం. రెండు వేల పదిహేనులో సంభవించిన భూకంపం కారణంగా ఇల్లు వాకిలి అన్నీ శిథిలమయ్యాయి. ఏమి చేయాలో తెలియక కుటుంబానికి ఆసరాగా ఉందామని న్యూఢిల్లీ వచ్చింది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుండగా ఓ వ్యక్తి ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి మోసం చేసి వేశ్యా గృహానికి అమ్మేసి వెళ్లిపోయాడు. దీంతో ఇక అప్పటి నుండి తన బాధను ఎవరికి చెప్పుకోవాలో తెలియక అక్కడి నుండి బయటపడలేక నరకం అనుభవిస్తున్నానని చెప్పి కన్నీటి పర్యంతమైంది ఆ మహిళ. వారిద్దరి మనసులు కలిశాయి. ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకున్నారు. ఇక పెళ్లి చేసుకుందామని నిశ్చయించుకున్నారు. కానీ ఆ వేశ్యా గృహ నిర్వాహకుడు ఆ మహిళను పంపించడానికి నిరాకరించాడు. దీంతో ఆ అబ్బాయి పోలీసులను ఆశ్రయించాడు. జరిగిందంతా చెప్పాడు. పోలీసులు రంగప్రవేశం చేసి వేశ్యాగృహ నిర్వాహకుడిని అరెస్టు చేసి చాలా మంది మహిళలను ఆ నరక కూపం నుండి విడిపించారు. వీరిద్దరికీ పెళ్లి చేశారు. ఒక మహిళకు జీవితాన్నిచ్చిన ఆ అబ్బాయిని అందరూ ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.